Hello everyone, Saturday morning అనమాట. చెరికి స్కూల్ ఉంది, సో బ్రేక్ఫాస్ట్ మాత్రమే అనమాట. కాబట్టి ఈరోజు వచ్చేసి చెరికి బ్రేక్ఫాస్ట్లోకి ఇట్లా కోడిగుడ్లు ఎగ్ డ్రాప్ ఎగ్ మ్యాగీ అనమాట చేస్తున్నాను. అదే ప్యాక్ చేశాను బాక్స్లో కూడా. బ్రేక్ఫాస్ట్కి మాత్రమే, మధ్యాహ్నం ఇంటికి వచ్చి లంచ్ తింటారనమాట. Okay, so welcome welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఇది వీడియో చూస్తుంటే కనుక, నా వీడియోస్ చూస్తుంటే కనుక please go ahead and subscribe to my channel. మొత్తం కంటెంట్ చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. I normally make content about lunch boxes, ఇట్లా కిడ్స్ గురించి, లైఫ్ స్టైల్ గురించి, ఇంకా స్కిన్ కేర్ గురించి వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. Without any further delay let's get into the video. So ఇవన్నీ నా రీసెంట్ అన్స్టిచ్ sarees అనమాట. అంటే ఇవన్నీ అట్లనే కబోర్డ్లో ఉన్నాయి. So I have to give them for stitching, అందుకని వీడియో చేస్తున్నా.
మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవన్నీ నా అన్స్టిచ్డ్ sarees అనమాట. మళ్ళీ చూపిస్తా. So these are all like my unstitched sarees. So వీటిని ఇంకా కుట్టలేదు. అండ్ కొన్ని అయితే ఈ రీసెంట్గా పర్చేస్ చేసిండేటివి, అండ్ కొన్ని అయితే చాలా లాంగ్ బ్యాక్ పర్చేస్ చేసిండేవి అనమాట. సో ఇంకా కుట్టకపోవడానికి కారణం ఏంటి అంటే I don't know, నాకు sarees అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. అంటే ఎందుకంటే ఎక్కడికి ఎక్కువ కట్టుకొని వెళ్ళను, అండ్ ఎక్కడికి కట్టుకునే అవకాశం అవసరం కూడా రాదనమాట ఎక్కువ. లైక్ ఎప్పుడైనా ఇట్లా మ్యారేజ్ ఫంక్షన్స్కి వాటికి వీటికి అన్నప్పుడు మాత్రమే sarees, లేకపోతే ఎక్కువ sarees అయితే కట్టుకోను. So
This video is about my latest latest అని చెప్పలేను మళ్ళీ. So it's not latest but my unstitched saree collection. So వీటిని ఎప్పుడు స్టిచ్ చేపిస్తాను అనేది ఇప్పుడు తీసుకెళ్దాం అనుకుంటున్నా స్టిచ్చింగ్కి. సో అందుకే స్టిచ్ చేయకముందు why not show అని అనిపించింది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి రీసెంట్ పర్చేస్ అండ్ కొంచెం ఎక్కువ స్పెండ్ చేసి కొన్న శారీ చూపిస్తా sarees చూపిస్తా. టూ sarees అనమాట. సో ఫర్ టిష్యూ sarees యాక్చువల్గా tissue sarees are out of trend now, what you say. But ఇది వచ్చేసి నాకు నచ్చి నచ్చి కొనుక్కున్నా. So I show you this. So ఇదనమాట శారీ. అండ్ టిష్యూ sarees మీద, టిష్యూ sarees ఎక్కడైనా ఉన్నాయి, కాకపోతే టిష్యూ sarees మీద ఏమవుతుందంటే ఇట్లా చమ్కీలు ఇట్లాంటివి స్టిక్ చేస్తున్నారు అనమాట. నాకు స్టిక్ చేసిండేటివి నచ్చవు పెద్దగా. అండ్ ఇది వచ్చేసి స్టిచ్ చేసిందే అనమాట. If you see this is the colour, బ్యూటిఫుల్గా ఉంటుంది డెఫినెట్గా ఈ కలర్ అయితే. అండ్ కొంచెం ఇంగ్లీష్ కలర్ లాంటి కలర్ అనమాట. సో నాకు ఇది చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇంకొకటి నచ్చింది, ఇట్లా పెద్ద పెద్ద వర్క్ కూడా వచ్చిందనమాట. ఇది వచ్చేసి పైటలో వస్తుంది అనుకుంటా. అండ్ కింద ఇలా ఇలా ఇలాంటివి ఇచ్చారు, టాజిల్స్ టాజిల్స్ అంటారు వీటిని. సో టాజిల్స్ ఇచ్చారనమాట. సో ఇది కూడా స్టిచ్డే, ఏది స్టిక్ చేయలేదు దీంట్లో. That is the reason I like it and I bought it. So I know tissue sarees are out of trend అని, బట్ స్టిల్ నాకెందుకో ఇది నచ్చి కొనుక్కున్నాను అనమాట. So this is the first saree. Price వచ్చేసి I tell you the price of these.
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట. అండ్ క్లాత్ చాలా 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 బాగుంది. Four thousand seven hundred correct four thousand seven hundred పడింది. సో this is discount ponu four thousand seven hundred. ఇది వచ్చేసి నేను ముగ్ధాలో కొన్నాను అనమాట. బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది. And this is the first saree and I show you the second saree. అట్లనే కొంటా అన్నప్పుడు ఒక గ్రీన్ కలర్ టిష్యూ శారీ అయితే నచ్చిందనమాట. కానీ అదేంటంటే చిన్నగా ఉంది నాకు, లైక్ నా హైట్కి కానీ నాకు కానీ సరిపోదన్నమాట కిందకి. సో అందుకనేసి అది బిల్లింగ్ ఇంకెళ్ళిపోదాము అనుకున్న టైంలో అది నచ్చకుండా అది అక్కడ పక్కన పెట్టేసినాము. అంటే నచ్చకుండా కాదు, నచ్చింది, ఆ సైజు సరిగ్గా లేదని పక్కకు పెట్టేయాల్సి వచ్చిందనమాట. బట్ ఇంకొక టిష్యూ శారీ కొనుక్కున్నా, ఇది కూడా లవ్ అట్ ఫస్ట్ సైట్ లాంటిది అనమాట. So that is this. So ఈ కలర్ చూసారా మీరు, కొంచెం కనకాంబరం లాంటి కలర్. అండ్ ఇది కూడా వర్క్ చాలా డీటెయిల్గా భలే వచ్చిందనమాట. అండ్ ఇది కూడా స్టిక్ చేయలేదు. సో నా పర్టిక్యులర్ ప్రిఫరెన్స్ వచ్చి ఇట్లా స్టిక్ చేయకుండా ఉండేది. అండ్ పెద్ద ఫ్లవర్స్ అయితే ఇట్లా వచ్చినాయి దీంట్లో. I hope you are able to see. And ఈ వీడియో యాక్చువల్గా this is a different kind of video. మన ఛానల్కి అసలు మానిటైజేషన్ అవ్వాలంటే వ్యూస్ ఎక్కువ రావాలి, వాచ్ అవర్స్ ఎక్కువ రావాలి. మనకి వాచ్ అవర్స్ లేవన్నమాట. సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు మానిటైజేషన్ సరిపోయేటట్టు. సో అట్లా వాచ్ అవర్స్ రావాలంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి కాబట్టి, అండ్ మీకు నచ్చేలా ఒక కంటెంట్ పోస్ట్ చేయాలి కాబట్టి I'm posting this. And ఇది చాలా బాగుందన్నమాట. ఫుల్ బార్డర్ ఇలానే వచ్చింది శారీ అయితే. And this is really nice. Like ఇది వచ్చేసి price I think six thousand రేంజ్లో పడింది అనుకుంటా. Six thousand six hundred and eighty. ఇది కూడా ముగ్ధాలోనే కొన్నా నేను. This is also six thousand six hundred and eighty పడింది. ఇది కూడా భలే భలే ఉందన్నమాట శారీ అయితే, చాలా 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 బ్యూటిఫుల్. అండ్ నేనైతే ఈ వీడియో న్యాచురల్ లైట్లో షూట్ చే షూట్ చేస్తున్నా, ఎందుకంటే మీకు కలర్స్ అన్నీ బాగా కనిపించాలి కాబట్టి. మేబీ ఇవి అట్లా లైటింగ్లో ఇట్లా పెళ్ళిళ్ళు కట్టుకొని పోయినప్పుడు, ఎక్కడికైనా కట్టుకొని పోయినప్పుడు ఎట్లుంటాయి ఆ లైటింగ్లో అనేది నాకు తెలియదు. బట్ న్యాచురల్ లైట్లో అయితే చాలా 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 బాగున్నాయి ఈ sarees. అండ్ ఈ రెండు రీసెంట్గా పర్చేస్ చేసింది. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి కూడా ఉంది రీసెంట్గా పర్చేస్ చేసింది ఇది కూడా. సో ఇది వచ్చేసి ఇట్లా యాష్ కలర్ అనమాట. ఇట్లా కలర్ అండ్ కొంచెం ఇట్లా పింక్ బార్డర్. ఇది పింక్ అంటారో ఏ కలర్ అంటారో తెలియదు. మళ్ళీ దానికి టాజిల్స్ కూడా ఇలా వచ్చాయన్నమాట. అండ్ బయట ఈ కలర్లోనే వస్తుంది, బ్లౌజ్ ఈ కలర్లోనే వస్తుంది. వర్క్లో శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న చిన్నగా బుట్టాస్ వచ్చాయన్నమాట. ఇది కూడా నేను ముగ్ధాలోనే కొన్నా. మేబీ collection ఇంకా వాళ్ళ దగ్గర ఉండొచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో ముగ్ధా ఎక్కడైనా దొరికితే you can go and buy. ఇది వచ్చేసి తక్కువ ప్రైజే పడింది. ఇది వచ్చేసి థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనమాట actually. So this is the saree and this is the border. ఇలా వచ్చిందనమాట ఇది.
So this is about this saree. ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి బట్టలు పెడతాం కదా, కాబట్టి కొంచెం అంచు ఉండే శారీ కొనుక్కోమని మా అమ్మ, అందుకని ఈ శారీ కొనుక్కొని వచ్చాను అనమాట. ఈ కలర్ బాగుంటుంది అనిపించింది. సో ఇవన్నీ వచ్చేసి నేను బ్లౌజెస్ స్టిచ్ చేయించినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా. అంటే నేను అంత డిజైన్స్ అంతా చెప్పి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకునే రకాన్ని అయితే కాదు, ఆ బొటీక్ ఆమె దగ్గర ఇచ్చేస్తాను అనమాట. మీకు ఏ ఇట్స్ ఎవరి దగ్గర అయినా సరే నార్మల్గా నేను కుట్టించుకుంటే మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టేయండి, ఏది బాగుంటుంది అనిపిస్తే అది పెట్టేయండి అన్న అంటే ఆయన పెట్టేస్తా అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఇంకొక బొటీక్ ఆమె ఉందన్నమాట, ఆమెకు కూడా అట్లానే చెప్తా. So I hope she will stitch. So that is the third saree. And let's go to the fourth saree. So ఇవి వచ్చేసి పాతవి. ఇది వచ్చేసి ఒక పెళ్ళికి వెళ్ళింటే వాళ్ళు ఇచ్చారనమాట పెళ్ళిలో. అండ్ చాలా సాఫ్ట్ ఉంది ఇదైతే. అంటే ఎక్కడైనా డైలీ కట్టుకుంటారు కదా కొందరు, అంటే డైలీ అంటే ఏదైనా చిన్న చిన్న దానికి ఫంక్షన్స్కి దానికనమాట. నాకు ఇది కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ ఒక పెళ్ళికి వెళ్ళింటే, పెళ్ళికి వెళ్తే ఇస్తారు కదా కొందరు చీరలు, అట్లా మా మామ వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళింటే పెళ్ళి కొడుకు సైడ్ వాళ్ళు ఇచ్చారనమాట ఈ శారీ. సో ఇది కూడా చాలా బాగుంది, వైట్ అండ్ ఇట్లా ఇది పింకో రోసో ఆ కలర్ అనమాట. సో I'm so sorry, నాకు కలర్స్ చెప్పడం అంత బాగా రాదు, నాకు తెలిసిన కలర్స్ చెప్పేస్తాను. So this is that saree అనమాట. బాగుందని అనుకుంటున్నా. ఇదేం మెటీరియల్ అని కూడా తెలియదు. ఒకవేళ మా అమ్మ ఉన్నప్పుడు ఈ వీడియో చేస్తుంటే మేబీ మా అమ్మ చెప్పుండేదేమో ఇదేం మెటీరియల్ అదేం మెటీరియల్ అని. ఫస్ట్ చూపించింది అయితే టిష్యూ సిల్క్, టిష్యూస్ అని తెలుసు, సో టిష్యూ sarees అని తెలుసు, ఎందుకంటే అవి చాలా ట్రెండింగ్లో నడుస్తాయి ఉన్నాయి కదా ఒకప్పుడు. సో వాటి గురించి అయితే తెలుసు అనమాట. సో ఇవన్నీ నాకు షిఫా షిఫాన్ అంటారా ఏమంటారో తెలీదు. So this is that saree, చాలా బాగుంది, I like that. And so actually అదే పెళ్ళికి వెళ్ళినప్పుడు అది పెళ్ళి కొడుకు వాళ్ళు ఇచ్చినారు కదా, ఇది వచ్చేసి పెళ్ళి కూతురు వాళ్ళు ఇచ్చినారనమాట. అంటే ఇది మా అత్త వాళ్ళు ఇచ్చిండే శారీ అనమాట. గ్రీన్ అండ్ ఇట్లా రోజ్ ఇట్లా blouse and green colour saree. ఇది కొంచెం లైక్ మిక్స్డ్ సిల్క్ అట్లా ఉందన్నమాట. అది కరెక్టే చెప్తాను అనుకుంటున్నాను. సో ఇది కొంచెం బ్రైట్ ప్యారెట్ గ్రీన్. సో ఇది ప్యారెట్ గ్రీన్ అనేది తెలుసు. సో this is like ఇది కూడా అంటే వాళ్ళంతట వాళ్ళు పంపించిన sarees అనమాట పెళ్ళికి వెళ్ళినప్పుడు. So I like this also and different colour అనమాట. నా దగ్గర లేవు ఈ కలర్ అయితే లేదు. సో ఇది కూడా ఎట్లా స్టిచ్ చేస్తారో చూద్దాం. And I wanted to show you one saree. ఇదైతే I think almost కొని ఒక త్రీ ఇయర్స్ అయి ఉంటుంది, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అనుకుంటున్నా. డెఫినెట్లీ త్రీ ఇయర్స్ అయితే అయి ఉంటుంది అనుకుంటా. త్రీ ఇయర్స్ అయితే అయింది. ఇదేంటంటే మా అమ్మ నాకు ఇచ్చిందనమాట కుట్టించుకోమని, ఇంతవరకు కుట్టించుకోలేదు. ఇది యాక్చువల్గా మా అన్న పెళ్ళికి కొనిండే sarees. మా అన్న పెళ్ళికి అందరికీ వచ్చిన వాళ్ళకి మళ్ళీ sarees పెడతారు కదా కొంతమందికి, అట్లా sarees పెట్టిన అప్పుడు కొన్ని sarees ఎత్తి పెట్టుకునింది అనమాట. సో ఇది నాకు ఇచ్చింది ఆవిడ, నాకు బాగా సెట్ అయిందని ఇది నాకు ఇచ్చింది. ఇంతవరకు స్టిచ్ చేయించుకోలేదు నేను. జస్ట్ ఇమాజిన్ త్రీ ఇయర్స్ అయిందో ఫోర్ ఇయర్స్ అయిందో అట్లనే ఉంది శారీ మొత్తము. ఇవన్నీ కొంచెం తక్కువ కాస్టే అనుకుంటా, నాకు తెలియదు, but they look really grand.
తక్కువ కాస్ట్ అంటే ఒక thousand five hundred two thousand ఆ రేంజ్లో ఉండొచ్చు అనుకుంటున్నాను. I don't know the price, but ఇది ఏ కలరో కూడా తెలీదు. అండ్ బార్డర్ వచ్చేసి రెడ్, ఆరెంజిష్ రెడ్ బార్డర్ అనమాట. అండ్ శారీ కూడా డబుల్ డ్యూయల్ టోన్ అంటారు కదా, అట్లా డబుల్ టోన్ వచ్చిందనమాట. సో బ్లౌజ్ ఇంకా పళ్ళు రెండు ఈ కలర్లోనే వచ్చాయి ఇట్లా. సో నేను కరెక్ట్గా చెప్తున్నాను అనుకుంటా, ఓపెన్ చేస్తే మళ్ళీ నేను మర్చలేను, అందుకే ఇట్లా పైన పైన చూపిస్తున్నా sarees. అండ్ అది the oldest sari అనమాట అదైతే. And the next and last one, ఇంకా నా దగ్గర రెండు శారీలు ఉన్నాయి, అవి ఎక్కడ పోయినా కనిపించట్లేదు అనమాట. అవి వెతికి అవిని కూడా స్టిచ్చింగ్కి ఇవ్వాలి actually. So the last saree is this. ఇదైతే జస్ట్ టూ మినిట్స్ అంటే టూ మినిట్స్లో షాప్ చేసేసినాను నేను. Two minutes, just imagine. So this is the colour. ఇది కూడా ఒక లాన్ లాంటి green and this is the blouse. ఇది కూడా డ్యూయల్ షేడ్ అనమాట, డబుల్ షేడ్ వచ్చింది శారీ. అండ్ పళ్ళు అయితే ఈ కలర్లో వస్తుంది అనమాట. ఇది వంకాయ పువ్వు కలర్ అంటారు కదా, సో ఆ కలర్లో వస్తుంది అనమాట పళ్ళు అయితే. So this is also the beautiful beauty beautiful saree. Where is the pallu? Searching for the pallu. Actually pallu అయితే ఇలా వచ్చిందనమాట. This is the pallu. And కిందంతా ఇట్లా బార్డర్ వచ్చింది మొత్తం శారీకి. సో ఇది వచ్చేసి actually the lowest price, but two మినిట్స్లో షాప్ చేసిన శారీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ యాక్చువల్గా. This is this is for seven hundred rupees. And ఇంకా నాకు వీటిని మర్చడం తెలీదు. So thing is, when you buy sarees you know how to may you should know how to maintain them. మా అమ్మ బాగా మెయింటైన్ చేస్తుంది. ఇంకా మా అమ్మ పెళ్లి sarees ఇంకా థర్టీ ఇయర్స్ ముందు కొన్నవి, థర్టీ ఫైవ్ ఇయర్స్ ముందు కొన్న sarees అన్నీ అలాగే బాగా పెట్టుకునింది అనమాట మా అమ్మ అసలు. బట్ నాకు అలా పెట్టుకోవడం రాదు కాబట్టి అందుకని sarees ఎక్కువ కొనను, మెయింటైన్ చేయాలి sarees కొంటే. అండ్ ఇంత ఇంత డబ్బులు ఇచ్చి కొనేస్తే మళ్ళీ మెయింటైన్ చేయలేము. సో
అండ్ ఈవినింగ్ అయిపోయిందనమాట. చెరీ చెరీ హోంవర్క్ చేస్తున్నారు. So I wanted to make dinner. So ఈరోజు డిన్నర్కి అయితే పాలకూర ఉల్లికారం చేద్దామని అనుకున్నా. పాలకూర ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. సో ఇది వచ్చేసి వన్ ఆఫ్ that ఎక్కడ కొన్నాను అనేది నాకు గుర్తుకులేదనమాట. కూరాకులు కడుక్కోవడానికి చాలా ఈజీగా అండ్ చాలా బాగుందనమాట. సో జస్ట్ సీ, ఇట్లా పైన ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాటర్ పట్టి పైన ఉన్న ఆ బౌల్ని కానీ పైకి తీసామనుకోండి, మట్టి అంతా కింద ఉండిపోతుంది అనమాట. So I'm just washing it to show you అంతే. లైక్ ఇది చాలా ఈజీ అండ్ చాలా, అంటే కూరాకులు కొనుక్కోవడానికి చాలామంది ఎందుకు భయపడతారో తెలుసా, దాంట్లో మట్టి కడగడానికి దాన్ని క్లీన్ చేయడానికి చాలాసేపు అవుతుంది అనేసి. సో జస్ట్ సీ, ఇట్లా మట్టి అంతా కింద ఉండిపోతుంది అనమాట. సో దీన్ని వాష్ చేసుకొని మళ్ళీ దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ పట్టేసుకోవడమే. పట్టుకొని మళ్ళీ దాన్ని లైక్ you know కూరాకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కోవడానికి. ఆ పాలకూర ఉల్లికారానికి అయితే జస్ట్ నార్మల్గా ఇట్లా ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ వేస్తున్నాను చిన్న చిన్నవి. అండ్ గార్లిక్ అండ్ దాంతోపాటు కొన్ని ఎండుమిరపకాయలు. సో గార్లిక్ వచ్చి పొట్టు లేకుండా వేస్తున్నాను అనమాట. అండ్ కొంచెం చింతపండు వేస్తున్నాను. నా దగ్గర ఉన్నది ఒకే ఒక పెద్ద కట్ట పాలకూర అనమాట. ఎక్కువ దాంతో చేసుకుంటే కూడా బాగుంటుంది ఇది. సో పాలకూరని బాగా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న వాటి కింద కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో మస్టర్డ్ సీడ్స్, అదే ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని దీంట్లో మళ్ళీ కొన్ని గార్లిక్ వేసుకుంటున్నాను నేను దంచుకున్నవి. ఆ తర్వాత ఇందాక మనం మిక్సీకి వేసుకున్నది వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఇట్లా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న పాలకూర వేయడమే. వేసి వేయంగానే ఇట్లా చిన్నగా అయిపోతుంది అనమాట పాలకూర. బట్ ఇది ఇంకా కుక్ అవ్వలేదు. So you have to cook it for more than ten minutes యాక్చువల్గా. సో కొంచెం సేపు మూత లేకుండా కొంచెం సేపు మూత పెట్టి కుక్ కుక్ చేస్తాను నేను. So after ten minutes like this is how it is. But అడుగంటే chance కూడా ఉంది. సో బీ there and కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోకపోతే you can try. So వేడి వేడి అన్నంలోకి ఆ నెయ్యి వేసుకొని పాలకూర ఉల్లికారం వేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ కదా డెఫినెట్లీ. సో మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్ చేయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారా ఏంటిది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share and subscribe. Don't forget to subscribe. ఏదైనా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా please comment down below. Thank you so much for watching. I love all of you and until next video. Me suggestions ఏమైనా ఉంటే ఇచ్చారంటే I will make those videos also. Thank you so much guys. Bye bye.